హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఇదైతే సండే మార్నింగ్ నుండి vlog అండి. ఇంకా పొద్దున్న మేము లేసే వరకే 7:30 అయిపోయింది. ఎండ అయితే వచ్చేసింది, గాలి కూడా చల్లగా వస్తుంది. మా ఇద్దరు పిల్లలైతే లేచి ఇంటి ముందు ఆడుతున్నారు. మా క్వార్టర్స్లో చెట్లు ఎక్కువ ఉంటాయి కదా, పిల్లలు ఆడుకునే లోపు ఇంకా నేనైతే ఇంట్లో బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా ఇడ్లీ అయితే చేశాను. పిల్లలు కూడా ఇంట్లోకి వచ్చేసి ఇంకా బ్రష్ అవి చేసేసుకున్న తర్వాత ఇంకా నేనైతే ఇద్దరు పిల్లలకు బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేసి పెట్టేశానండి. సండే రోజు అయితే ఇడ్లీ చేశాను. ఇంక ఇద్దరు పిల్లలు అయితే పొద్దు పొద్దున ఇడ్లీనా ఈరోజు కూడా ఇడ్లీనా అనుకుంటూ అదే గులుక్కుంటూ ములుక్కుంటూ తినేసారండి ఇడ్లీ. ఎందుకంటే 2 డేస్ వరుసగా చేస్తే ఫస్ట్ డే తింటారు ఇష్టంగా, సెకండ్ డే అసలు ఇష్టంగా తినరు, బలవంతంగా తింటారు. ఇక్కడ ఏంటి ఎంతో కష్టంగా ఇష్టంగా వీళ్ళకైతే నేనైతే ఇడ్లీ తినిపించేసాను. ఇంకా ఆ తర్వాత మా హస్బెండ్ కూడా ఇడ్లీ తినేసి డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇంకా సండే స్పెషల్ వచ్చేసి మా హస్బెండ్ ఫిష్ తీసుకొచ్చారు మా కోసము. అలాగే పిల్లలు ఫిష్ ఎక్కువ తినరని చెప్పేసి వాళ్ళ కోసం అయితే చికెన్ తీసుకొచ్చేసారు. ఇప్పుడైతే ఇంకా పిల్లలకి ఇక్కడ ఇడ్లీ తినబెట్టేసిన తర్వాత నేను కిచెన్లోకి వచ్చేసి ఫిష్ మాత్రం వాటిని క్లీన్ చేయాలండి. ఫిష్ తెచ్చుకోవాలంటే ఇబ్బంది ఏంటంటే వీటిని క్లీన్ చేయాలంటే చాలా కష్టం. ఇంట్లో కట్ చేసి వాళ్ళు ఇస్తారులే కానీ ఇంకా మనం ఇక్కడ కూడా ఇంకొంచెం శుభ్రం చేసుకోవాలి కదా. ఇంక నేనైతే నా స్టైల్లో వచ్చేసి నేనైతే శుభ్రం చేసుకున్నానండి. ఏంటంటే ఇవి కొంచెం స్మెల్ ఉంటాయి కదా, స్మెల్ ఉండదని చెప్పేసి ఫస్ట్ అయితే సాల్ట్ వాటర్తో కడిగేసుకున్నాను నేను. ఏంటంటే అది నీస్ నీస్ స్మెల్ లాగా ఉంటే మనకు తినాలనిపించదు అంతగా. అందుకోసమని ఫస్ట్ మనము ఎక్కువగా అయితే దొడ్డుప్పు ఉంటుంది వేసుకోవచ్చు, మన దగ్గర అవైలబుల్గా ఉండదు కాబట్టి నేను సన్నుప్పుతో 2 టైమ్స్ అలా వాష్ చేసుకున్న తర్వాత ఇంకా నేనైతే పెరుగుతో కూడా వాష్ చేసుకుంటానండి. మీ ఇంట్లో అవైలబుల్గా ఉంటే పెరుగు ప్యాకెట్, లేకుంటే పెరుగు ప్యాకెట్ తెచ్చుకొని ఇంకెక్కువ పెరిగేసి వాష్ చేసినట్లయితే అది మొత్తం ఆ స్మెల్ అనేది మొత్తం వెళ్ళిపోతుంది. ఇంకా నేనైతే ఒక 5 మినిట్స్ అలా పెరుగు వాటర్లో అలా నానబెట్టేసిన తర్వాత అది మొత్తం అబ్జర్వ్ చేసుకుంటుంది. ఆ తర్వాత స్మెల్ అనేది పోతుంది. నేను అలా వాష్ చేసుకుంటాను. ఆ తర్వాత ఇంకా వాటర్ మొత్తం జల్లేసిన తర్వాత మళ్ళీ ఇంకొక నిమ్మకాయతో కూడా, నిమ్మకాయ అలాగే పసుపుతో కూడా మళ్ళీ వాష్ చేసుకుంటాను నేను. ఎందుకంటే ఇలా కడుక్కోవడం వల్ల ఫిష్ అనేది స్మెల్ ఉండదు, చాలా ఇష్టంగా తినొచ్చండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇంకా నేను ఇలా చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక కొంచెం సాల్ట్ వాటర్లో అలా ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడైతే నేను నా స్టైల్లో ప్రిపేర్ చేసుకుంటానండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇప్పుడైతే ఇంకా వేరేలాగా ప్రిపేర్ చేస్తున్నాను. ఏంటంటే ఇంకా మొత్తం పులుసు మరిగిపోయిన తర్వాత అందులోనే ముక్కలు వేసుకుంటారు కదా, అలా చేద్దాం అనుకుంటాను. ఎప్పుడు ఒకేలాగా చేస్తే తినాలనిపించదు కదా, అందుకోసమని ఇప్పుడు ఇంకా వేరేలాగా చేస్తున్నాను నేను. ఇప్పుడు ఏంటంటే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఫ్రై అయిన తర్వాత అందులోనే ఇంకా ఉప్పు, కారం, పసుపు, అల్లము, ధనియా పౌడరు, ఇంకా జీలకర్ర మెంతుల పౌడర్ ఉంటుంది కదా, అది వేసుకున్న తర్వాత ఫిష్ మసాలా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను, బయట నుండి అయితే తెచ్చుకోను. అందుకోసమనే ఇప్పుడు ఇంకా అవన్నీ పోపులో వేసుకొని ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఇంకా మనం చింతపండు ముందుగా నానబెట్టుకుంటాం కదా, అదైతే అందులోనే వేసేస్తాను. నేనైతే నా టేస్ట్కి సరిపోయేంత కారము సాల్ట్ వేసుకున్నాను. ఎక్కువ కారం, మరీ ఎక్కువ కారం వేస్తే తినాలనిపించదు మాకు. ఎట్లా మా కోసమే చేసుకుంటున్నాం, పిల్లలు ఎట్లా తినరు, వాళ్ళ కోసం చికెన్ అయితే నేను ప్రిపేర్ చేశాను. ఇప్పుడైతే ఇంకా పులుసు అందులో వేసుకొని మరిగించేసుకుంటానండి.
మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత మాత్రమే చింతపండు పులుసు వేసుకోవాలి. నేనైతే కొంచెం చేస్తాను. మాకు కేజీన్నర చేపలు తీసుకొచ్చారు కాబట్టి నేను మొత్తం అలా పులుసు చేయను. ఒక హాఫ్ అలా పులుసు చేసి హాఫ్ ఫ్రై చేసుకుంటాను. ఇది వచ్చేసి ఫిష్ మసాలా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు అది కూడా వేసిన తర్వాత ఎక్కువగా మొత్తం మరిగించాలి. మరిగిన తర్వాత మనము పులుసు ఎంత ఎక్కువ మరిగిన తర్వాత అంత తర్వాత పీసెస్ వేసుకోవాలి. ఇంకా నేను అలాగే నేనైతే చేప ముక్కలు వేసుకున్న తర్వాత ఇంక అందులోకి ఏమైనా ఉప్పు కారం అవి తక్కువ ఉంటే వేసుకుని మూత పెట్టుకోవచ్చు. నేనైతే కొంచెం వేసుకుని మూత పెట్టుకున్నాను. ఆ తర్వాత చూడండి, నేను ఒక 40 మినిట్స్ వరకు పులుసు అలాగే మరిగించాను. ఆ పులుసులో ముక్కలు కూడా చాలా మంచిగా ఉడికిపోయాయి, చాలా టేస్టీగా ఉంది. నేను కొంచెం టేస్ట్ చూశాను. ఇంకేంటంటే ఫైనల్గా అయితే చేపల పులుసు రెడీ అయిపోయింది. ఇంకా నేను వేడి వేడడంలో చేపల పులుసు పెట్టుకుని తిన్నాను. అయితే చాలా టేస్టీగా ఉందండి. ఇది ఇంకా మనం మార్నింగ్ వండుకొని ఈవినింగ్ తింటే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఫైనల్గా అయితే నా సండే రోజు సండే స్పెషల్ చేపల పులుసు రెడీ అయిపోయింది. ఆఫ్టర్ లాంగ్ టైం నేను చాలా ఇష్టంగా తిన్నానండి. ఇక్కడ నేను చేసిన పొరపాటు ఏంటంటే చేపల కర్రీలో కొంచెం కారం తక్కువ ఉంది కదా అని వేసాను. ఫైనల్గా చూస్తే ఏమైంది, కొంచెం ఎక్కువగా అనిపించింది, కానీ టేస్ట్ మాత్రం అదిరింది. Okay friends, bye bye. Thank you for watching my video. Bye.